అందరికీ నమస్కారం అండి. జై గురుదత్త SVS ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు చందమామ కథల్లో పేదవాడికి విందు అనే కథ నుండి విందాం. ఒకనాడు ఉదయం కొందరు రైతులు రచ్చబండ వద్ద చేరి కబుర్లు చెప్పుకుంటున్నారు. ఊరు కోమటి అటుగా వస్తూ ఆగి తన కోసం జమీందారు గారు కబురు చేశారని, తాను వారి ఇంటికి వెళ్ళి చాలాసేపు కూర్చుని వ్యవహారాలు మాట్లాడి వచ్చానని గొప్పలు చెప్పుకోసాగాడు. ఇదంతా విని ఒక పేద రైతు మండిపోయి, ఇదేమంత గొప్ప, తలుచుకున్నానంటే నేను జమీందారు గారింట విందు భోజనం చేయగలను అన్నాడు హేళనగా. ఈ జనంలో చూడం అన్నాడు కోమటాయన. ఏమిటి పందెం అన్నాడు రైతు. పేద రైతు జమీందారు ఇంట భోంచేస్తే కోమటి అతనికి ఒక జత ఎద్దులు కొనేట్టు, భోజనం చేయలేకపోతే రైతు కోమటి పొలం 3 ఏళ్ల పాటు ఉచితంగా సాగు చేసి పెట్టేట్టు పందెం వేసుకున్నారు. ఇందుకు మిగిలిన రైతులు సాక్షులన్నమాట. పేద రైతు నేరుగా జమీందారు ఇంటికి వెళ్ళి జమీందారుతో, బాబు, తమరిని రహస్యంగా అడగాలనుకుంటున్నాను, కోడిగుడ్డంత బంగారం ఏ పాటి ఖరీదు చేస్తుంది ఏమిటి అన్నాడు. కూర్చో కూర్చో, భోంచేసి తాపీగా మాట్లాడుకుందాం అన్నాడు జమీందారు. జమీందారు తనతో పాటే రైతుకు కూడా వడ్డన చేయించాడు. ఇద్దరు సుష్టుగా భోంచేశారు. ఏది నీ బంగారం పట్టుకురా, నిన్ను దగా చెయ్యనులే అన్నాడు జమీందారు. నా దగ్గర బంగారం ఎక్కడిది, కోడిగుడ్డంత బంగారం ఎంత ధర ఉంటుందో తెలుసుకుందామని అడిగానంతే అన్నాడు రైతు. పోరా బుద్ధిహీనుడా అని జమీందారు కోపంగా అరిచాడు. నాకు భోజనం పెట్టిన తమరు, ఎద్దుల జత కొనిపెడుతున్న కోమటి ఉండగా మధ్య నేను బుద్ధిహీనుణ్ణి ఎందుకవుతానులేండి అంటూ రైతు ఇంటి దారిని పట్టి వెళ్ళిపోయాడు. ఇప్పుడు గర్భశత్రువులు అనే ఒక చక్కని చందమామ కథను విందాం. పూర్వం రాఢా నగరాన్ని ఉగ్రభట్టు అనే రాజు పరిపాలిస్తూ ఉండేవాడు. ఆయనకు మనోరమ అనే భార్య ఉండేది. భార్యాభర్తలిద్దరూ చాలా అన్యోన్యంగా ఉండేవారు. ఇలా ఉండగా ఒక రోజున దూరదేశం నుంచి ఒక నాటకుల బృందం వచ్చి రాజుగారి ఎదుట సముద్ర మథనం నాటకం ఆడారు. దేవతలు దానవులు కలిసి పాల సముద్రాన్ని మదించిన పిమ్మట మహావిష్ణువు మోహిని రూపంలో వచ్చి అమృతం పంచిపెట్టే సన్నివేశంలో మోహిని పాత్రను లాస్యవతి అనే పిల్ల నాటకాలాడించేవాడి కుమార్తె ధరించింది. లాస్యవతి నిజంగా నవమోహిని. ఆమె చక్కదనము అభినయము చూసి ఉగ్రభట్టు ఆమె యందు ప్రేమ ఏర్పడిన వాడై తనకు ఆమె నచ్చిందని ఆమెనిచ్చి వివాహం చేయమని నాటకం ఆడించిన మనిషిని కోరాడు.
ఆ దరిద్రుడికి అంతకంటే కావలసింది ఏముంది? అతను వెంటనే ఒప్పుకున్నాడు. లాస్యవతి రాడానగరపు రాజు చిన్న భార్య అయ్యింది. కొంతకాలానికి మనోరమకు ఒక కుమారుడు కలిగాడు. లాస్యవతికి ఒక కుమారుడు కలిగాడు. మనోరమ కుమారుడికి భీమభట్టు అని, లాస్యవతి కుమారుడికి సమరభట్టు అని రాజు పేర్లు పెట్టాడు. ఇద్దరిలో భీమభట్టు కొంచెం పెద్దవాడు. ఇద్దరు రాజకుమారులు పెరిగి పెద్దవారే వచ్చేటప్పుడు ప్రతి విషయంలోనూ భీమభట్టు సమరభట్టు కన్నా ఎక్కువగా ఉంటూ వచ్చేవాడు. ఇది చూసి సమరభట్టు అన్నపై అసూయగా ఉండేవాడు. ఒకనాడు వారిద్దరూ కుస్తీ పందెం పట్టుతుండు ఉండగా సమరభట్టు తన అన్నను బుద్ధిపూర్వకంగా గొంతు మీద కొట్టాడు. వస్తుతః బలంగలవాడైన భీమభట్టు మండిపడి సమరభట్టును చావచిత కొట్టేశాడు. ముక్కున నోటంట రక్తం కారుతూ సమరభట్టు పడిపోయాడు. అతన్ని స్నేహితులు తల్లి దగ్గరకు చేర్చారు. లాస్యవతి కొడుకు స్థితి చూసి గొల్లును ఏడవసాగింది. ఇంతలోనే రాజు అక్కడికి వచ్చి జరిగిన సంగతి తెలుసుకున్నాడు. భీమభట్టు అవకాశం దొరికినప్పుడల్లా నా కొడుకును ఇలా కొడుతూనే ఉన్నాడు. నేను మీతో చెప్పటం లేదు, ఎప్పుడో పిల్లవాణ్ణి చంపేస్తాడని నాకు భయంగా ఉంది అని లాస్యవతి రాజుతో చెప్పుకుని ఏడ్చింది. రాజుకు తన చిన్న భార్య పైన ఆమె కొడుకు పైన మమకారం ఎక్కువ. అందుచేత ఆయన తన పెద్ద కొడుకును అంతఃపురం వదిలి వెళ్ళిపోమ్మని, ఇంకెక్కడన్నా బతకమని ఆజ్ఞాపించాడు. ఈ సంగతి విని పెద్దరాణి మనోరమ కన్నీరు పెట్టుకుని భీమభట్టుతో, నాయనా, నీ మీద చిన్నరాణి గాని ఆమె కొడుకు గాని ఏ చాడీలు చెప్పినా రాజు నమ్ముతాడు. అందుచేత నువ్విక్కడ ఉండటం క్షేమం కాదు. అంతఃపురం వదిలి ఎవరి పంచనో పడి ఉండవలసినంత కర్మ నీకేం వచ్చింది? పాటలీపుత్రం వెళ్ళు, మీ తాతగారింట ఉండు. వాళ్లకు మగ సంతానం లేదు కనుక నిన్ను పువ్వుల్లో పెట్టి పెంచుతారు అని చెప్పింది. భీమభట్టుకు ఆగ్రహం కలిగింది. అదేమిటమ్మా, సమరభట్టుకు దడిచి నేను దేశం వదిలి పారిపోతానా? క్షత్రియ బిడ్డను కానా? వాడు నన్నేమీ చేయలేడు, నువ్వు ధైర్యంగా ఉండు అన్నాడు. అలా అయితే నీకెంత డబ్బు కావాలన్నా ఇస్తాను. నీకు కావలసిన బలాలను నీవు పోగు చేసుకో, అవసరం వస్తే అండగా ఉంటారు అన్నది మనోరమ. వద్దమ్మా, నేనా పని చేయటం రాజద్రోహంగా కనిపిస్తుంది అంటూ భీమభట్టు తల్లి వద్ద సెలవు తీసుకుని వెళ్ళాడు. రాజు పెద్ద కొడుకుని ఇంటికి వెళ్ళగొట్టాడని తెలియగానే ప్రజలు రాజును నిందించారు. ఇంట్లోంచి పంపించేసినందుకు ప్రజలకు బాధ, ఆగ్రహం రెండూ కలిగాయి. ఎందుకంటే సమరభట్టు ఏ విధంగానూ రాజ్యార్హుడు కాడని ప్రజలు ఎరుగుదురు. అందుచేత వారు చందాలు వసూలు చేసి భీమభట్టుకు చక్కని వసతి సౌకర్యాలు, నౌకర్లు ఏర్పాటు చేశారు. భీమభట్టుకు ప్రజల అండ ఎంతగా ఉన్నా సమరభట్టుకు రాజు అండదండలున్నాయి. అందుచేత అతను తన అన్నను చంపించడానికి చాలా ప్రయత్నాలు చేశాడు. ఇది చూసి శంఖదత్తుడనే బ్రాహ్మణ యువకుడికి చాలా బాధ కలిగింది. శంఖదత్తుడు రాజకుమారుల ఈడువాడే. బ్రాహ్మణ యువకుడై ఉండి కూడా అతను అమిత పరాక్రమవంతుడు. అతనికి రాజకుమారులిద్దరితోనూ స్నేహముంది. అందుచేత అతను ఒకనాడు సమరభట్టును చూడబోయి, నీకు మీ అన్నతో జగడం ఎందుకోయి? అతని మీద నీ పరాక్రమం ఎందుకు పనికిరాదు. సరే కదా, అతనికి అపకారం చెయ్యాలని ప్రయత్నించడం వల్ల నీకే మరింత అపకీర్తి అని మందలించాడు. ఆ మాటలు విని బుద్ధి తెచ్చుకోవడానికి బదులు సమరభట్టు శంఖదత్తుని నానా తిట్లు తిట్టసాగాడు. సరే, నీకు మంచి సలహా విషమైంది, కానీ ఒకటి తెలుసుకో, నీకు భీమభట్టు గర్భశత్రు విపక్షంలోనూ నన్ను కూడా అలాగే జమకట్టుకో. ఎందుకంటే ఈనాటి నుండి నేను నీ మిత్రుడిని కాను. ఇద్దరికీ మిత్రుడిగా ఉండ ప్రయత్నించేందుకు నన్ను చాలా తేలిక చేసి మాట్లాడావు. దీనికి ఫలం అనుభవిస్తావులే అని శంఖదత్తుడు వెళ్ళిపోయాడు. ఇది జరిగిన కొద్ది కాలానికే రాడానగరానికి ఒక వర్తకుడు ఒక పంచకళ్యాణి గుర్రాన్ని అమ్మటానికి తెచ్చాడు. ఈ సంగతి తెలియగానే శంఖదత్తుడు ఆ గుర్రాన్ని భీమభట్టు కోసం బేరం కుదిర్చాడు. ఈ మాట సమరభట్టు దాకా వెళ్ళింది. అతను తన అనుచరులతో వర్తకుడి దగ్గరికి వెళ్ళి, ఏమయ్యా, నీ గుర్రాన్ని నేను రెట్టింపు వెలకు కొంటాను, దాన్ని నాకే ఇచ్చేయి అని మహాదర్పంగా అడిగాడు. బాబు, వర్తకంలో నీతి పాటించాలి. ఒకరికి ముందుగా మాట ఇచ్చిన గుర్రాన్ని ధనాశచేత మరొకటికి ఏ విధంగా అమ్మేది అన్నాడు వర్తకుడు. అంత నీతివంతుడువా? ఒరేయ్, చూస్తారేమ్రా, గుర్రాన్ని తీసుకుపదండి అని అనుచరులతో చెప్పాడు సమరభట్టు. అనుచరులు గుర్రాన్ని తీసుకుని బయలుదేరారు. ఈ సంగతి భీమభట్టుకు శంఖదత్తుడికి తెలిసింది.
వారిద్దరూ కత్తులు దూసి వచ్చారు. సమరభట్టు అనుచరులకు వారిద్దరికీ మధ్య యుద్ధం జరిగింది. ఇద్దరూ కలిసి సమరభట్టు అనుచరులను చంపేశారు. తన ప్రాణానికి ఎసరు వచ్చిందని గ్రహించి సమరభట్టు పారిపోసాగాడు. కానీ శంఖదత్తుడు పులిలాగా పరిగెత్తి సమరభట్టును చేజెక్కించుకుని అతని జుట్టు పట్టుకుని వంచి ఖడ్గంతో తల నరకబోయాడు. ఇంతలో భీమభట్టు వచ్చి, వాణ్ణి చంపకు, చంపితే పాపం, మా నాయన ఏం కాను, ఇప్పుడు ఆయనకు ఉన్నదే ఒక్క కొడుకు అన్నాడు వెటకారంగా. శంఖదత్తుడు బతికిపోయావు పో అని సమరభట్టును విడిచిపెట్టాడు. సమరభట్టు ఎకాఎకి తన తండ్రి వద్దకు పోయి భీమభట్టు తన అనుసరులను చంపి తనను కూడా చంపడానికి ప్రయత్నించి తాను కొనుక్కున్న పంచకళ్యాణి గుర్రాన్ని కాజేసినట్టు చెప్పేశాడు. ఈ సంగతి తెలియగానే మనోరమ ఒక కుండలో రత్నాలు పోసి ఆ కుండను ఒక బ్రాహ్మణుడి చేతికిచ్చి, బాబు, ఎవరికీ తెలియకుండా దీన్ని నా కుమారుడికిచ్చి ఈ రాత్రే బయలుదేరి వాణ్ణి మా నాయనగారి దేశం వెళ్ళమని చెప్పు. తెల్లవారి వాడి రాజ్యంలో కనిపిస్తే వాడి ప్రాణాలు దక్కవని చెప్పు. ఈ ధనాన్ని పగ తీర్చుకోవడానికే వినియోగించమను అని చెప్పింది. భీమభట్టు తల్లి చెప్పిన ప్రకారం ఆ రాత్రే ప్రయాణమైనాడు. అతడు పంచకళ్యాణి మీద కుండతో సహా ఎక్కాడు. అతని కష్టసుఖాల్లో భాగం పంచుకోవడానికి సిద్ధపడిన శంఖదత్తుడు మరొక గుర్రం ఎక్కాడు. తెల్లవారే లోపుగా ఇద్దరూ నగరం పొలిమేర దాటారు. మరునాడు మధ్యాహ్నం వారు ఒక మైదానం ప్రవేశించారు. అక్కడ రెల్లు దట్టంగా పెరిగి ఉంది. వారి గుర్రాలు రెల్లు మధ్యగా అతి వేగంతో పోరాడుతూ ఉండడం చేత ఆ చప్పుడుకు రెల్లులో నిద్రపోతున్న సింహాలు కొన్ని లేచి గుర్రాల మీదకి లంఘించాయి. భీమభట్టు శంఖదత్తుడు కొత్తులు దూసి నేర్పుతో సింహాలన్నింటినీ చంపేశారు. కానీ వారెక్కిన గుర్రాలను సింహాలు తీవ్రంగా గాయపరచడం వల్ల అవి చచ్చిపోయాయి. వారికిక కాలినడక తప్పలేదు. రెల్లుకు పాదాలు కోసుకుపోతున్నాయి. ఈ రెల్లులో ఇంకా ఎన్ని సింహాలున్నాయో తెలియదు. ఇన్నింటికీ తోడు చీకటి పడింది. అయినా దేవుడి మీద భారం వేసి తెల్లవార్లు నడిచి గంగా నదీ తీరం చేరారు. గంగ నిండు వెల్లువగా ప్రవహిస్తుంది. చుట్టుప్రక్కల ఎక్కడ జనసంచారం కానీ నది దాటే సాధనం కానీ లేదు. గట్టు వెంబడి కొంత దూరం వెళ్ళగా వారికొక కుటీరం కనిపించింది. అందులో ఒక యువకుడు మాత్రం ఉన్నాడు. ఆ యువకుడు చాలా కాలం కాశీలో చదివి తన ఊరికి తిరిగి వెళ్ళే వెళ్ళేటప్పటికీ అతని బంధువులంతా చనిపోయారని తెలిసిందట. అనాథుణ్ణి, డబ్బు లేని వాడికి ఎవరు పిల్లనిస్తారు? అందుచేత అతను జీవితం మీద విరక్తి చెంది ఇక్కడ ఈ నిర్జన ప్రదేశంలో ఆశ్రయం కట్టుకుని తపస్సు చేసుకుంటున్నాడు. ఆశ్రమంలో ఉంటూ తపస్సులోనే ఎప్పుడూ నిత్యము ఉంటున్నాడు. ఇదంతా తెలుసుకుని భీమభట్టు తన వద్ద ఉన్న రత్నాల కుండను ఆ కుర్రవాడికి ఇచ్చేసి, బాబు, నువ్వు మీ ఊరికి తిరిగి వెళ్ళి వివాహం చేసుకుని సుఖపడు, మాకీ కుండ ప్రతిబంధకంగా ఉన్నది అన్నాడు. ఆ తర్వాత స్నేహితులిద్దరూ సాహసించి గంగకు అడ్డంగా పడి ఈదటానికి తలపడ్డారు. కానీ ప్రవాహం చాలా బలంగా ఉండటం వల్ల ఇద్దరూ దాని వెంబడి పడి కొట్టుకుపోసాగారు. చాలా దూరం ఈ విధముగా కొట్టుకుపోయాక భీమభట్టు అవతలి ఒడ్డుకు చేరుకున్నాడు. శంఖదత్తుడేమో ఏమైపోయాడో ఎక్కడా కనిపించలేదు. అతన్ని వెతుకుతూ భీమభట్టు నదీ తీరం వెంబడి వెళ్ళి వెళ్ళి లాటాదేశం చేరాడు. ఈ విధముగా భీమభట్టు తన తల్లిని, దేశాన్ని, రాజ్యాన్ని, ధనాన్ని, మిత్రుణ్ణి కోల్పోయి నిస్సహాయకుడుగా లాటా నగరంలోనికి అడుగు పెట్టగానే అతనికి ఒక చోట జూదమాడుతున్న యువకులు కొందరు కనిపించారు. భీమభట్టు తాను కూడా వారితో జూదమాడతానన్నాడు. అతని దగ్గర ఏమైనా ఉంటే కాజేద్దామని వారు సమ్మతించారు. అయితే కొద్దిసేపట్లోనే భీమభట్టు వారి వద్దనున్న సొమ్మంతా గెలుచుకున్నాడు. జూదగాళ్ళు వెళ్ళిపోతుండగా అతను వారిని ఆపి, మిత్రులారా, నేను జూదరిని కాను, కనుక మీ సొమ్ము మీరు తిరిగి పుచ్చుకుని మరీ వెళ్ళండి అన్నాడు భీమభట్టు. అయితే దేనికి మాతో జూదమాడావు అని వారు అడిగారు. నేను ఒంటరివాణ్ణి, మీ స్నేహం కోరి ఆటలో కూర్చున్నాను అన్నాడు భీమభట్టు. జూదగాళ్ళు సంతోషించి అతనితో మిత్ర ప్రమాణాలు చేశారు. కొద్ది కాలం జరిగింది. లాటా దేశంలో ఏటా వాసుకి ఉత్సవం చేస్తారు. ఈ ఉత్సవం నాడు భీమభట్టు తన మిత్రులతో సంబరం చూడబోయాడు. అక్కడ అతనికి ఆ దేశపు రాజకుమార్తె కనిపించింది. అతనికి ఆమెను పెళ్లాడాలన్న కోరిక పుట్టింది. ఈ సంగతి కనిపెట్టి అతని మిత్రులు భీమభట్టుకు రాజోచితమైన దుస్తులు ధరింపచేసి రాజుగారిని చూడబోయారు. భీమభట్టు రాడాదేశపు రాజు కొడుకని తన కుమార్తెను కోరి వచ్చాడని తెలియగానే లాటారాజు వెంటనే పెళ్లి కొప్పుకుని ఇద్దరికీ మంచి ముహూర్తాన వివాహం చేశాడు.
శంఖదత్తుడు కూడా గంగ నుంచి సురక్షితంగా బయటపడి తన మిత్రుడి కోసం తెగ వెతికాడు. లాటారాజు కుమార్తె వివాహం సంగతి నలుగురు చెప్పుకోగా భీమభట్టు ఆ దేశం చేరినట్టు గ్రహించి శంఖదత్తుడు కూడా వచ్చి చేరాడు. పోయాడనుకున్న మిత్రుడు మళ్ళీ కనిపించేసరికి భీమభట్టు మితిలేని ఆనందాన్ని పొందాడు. మరి కొంతకాలం గడిచింది. లాటారాజుకు ఇద్దరు కుమార్తెలే తప్ప కొడుకులు లేనందున భీమభట్టు లాటారాజు అయ్యాడు. కాలక్రమాన ఉగ్రభట్టు చనిపోయి సమరభట్టు రాడానగరానికి రాజయ్యాడు. ఈ సంగతి తెలిసి భీమభట్టు తన తమ్ముడు దగ్గర ఒక రాయబారిని పంపుతూ, నీచుడా, నువ్వు సింహాసనం ఎక్కడానికి అర్హుడివి కావు. మంచి రాజ్యం నా పరం చేస్తావా, యుద్ధానికి సిద్ధమవుతావా అని కబురు చేశాడు. సమరభట్టు యుద్ధానికే సిద్ధపడ్డాడు. భీమభట్టు యుద్ధయత్నాలు సాగించమని తన మిత్రులకు చెప్పాడు. వారు కొద్ది రోజుల్లోనే ప్రజల్లోనికి వెళ్ళి పెద్ద సేనను సమకూర్చారు. భీమభట్టు సైన్యంతో సహా రూఢానగరం మీదకి వచ్చాడు. పెద్ద యుద్ధం జరిగింది. యుద్ధములో గర్భశత్రువులైన అన్నతమ్ములిద్దరూ తలపడ్డారు. ఒకరి వాహనాలు ఒకరు ఛేదించుకున్నారు. ఒకరి బాణాలను ఒకరు విరగ్గొట్టుకున్నారు. కత్తులు దూసి కార్బలంట కాగా కలియబడ్డారు. కొద్దిసేపట్లో సమరభట్టు చేతి కత్తిని భీమభట్టు ఎగరగొట్టేశాడు. భీమభట్టు కత్తిమొన సమరభట్టు రొమ్ము తాకింది. అతను భయంతో వనకసాగాడు. పిరికి పందా, నిన్ను నేను చంపను. చంపితే నిన్ను గారాబంగా పెంచి ఇంత పెద్దవాణ్ణి చేసిన మీ అమ్మ గతి ఏం కాను? పో, ప్రాణాలతో వెళ్ళి ఆవిడకు కనిపించు అన్నాడు భీమభట్టు కోపంగా. భీమభట్టు తనకు రావలసిన రాడానగరపు సింహాసనాన్ని ఇంతకాలానికి ఎక్కాడు. తన సేనలకు నాయకత్వం వహించిన శంఖదత్తుకు, తన కోసం ప్రాణాలొడ్డి పోరాడిన తన మిత్రులకు గొప్పగా సన్మానాలు చేశాడు. లాటాదేశపు రాజు రెండవ కుమార్తెను శంఖదత్తుడికిచ్చి పెళ్లి చేసి లాటారాజ్యాన్ని అతనికి కానుగ్గా ఇచ్చాడు. మిగిలిన మిత్రులందరినీ తనకు సామంతులుగా చేసుకుని వారికి జాగీర్లు ఇచ్చాడు. రాజ్యం ఏలిన చోట భరణం తీసుకుని బతకడానికి మొహం చెల్లక సమరభట్టు తన తల్లితో సహా తన మేనమామల వద్దకు వెళ్ళిపోయాడు.
ఇప్పుడు లెక్కలు రాని రాజు అనే మరో చక్కని చందమామ కథను విందాం. పూర్వం మగధ దేశాన్ని చతురంగ వీరుడనే రాజు పాలిస్తూ ఉండేవాడు. ఆయన చదరంగ ఆటలో చాలా పేరు మోసినవాడు. ఎంతో నిపుణులైన ఆటగాళ్ళు సైతం ఆయనతో చదరంగమాడి ఓడిపోయారు. నిత్యము తనతో ఆడడానికి వచ్చే వాళ్లతో వేగలేక రాజు నాతో చదరంగం ఆడి ఓడిపోయిన వారికి చిరచ్ఛేదం శిక్ష విధించబడుతుంది అని ప్రకటన చేశాడు. ఈ ప్రకటన విన్న తరువాత ఆటగాళ్ళు తండోపతండాలుగా వచ్చి రాజును ఆటకు పిలవటం మానేశారు. ఎప్పుడన్నా ఒకరు ఇద్దరు వచ్చినా రాజుగారు వారికి మరణశిక్ష గురించి చెప్పి పంపించేవాడు. కాదు కూడదని ఎవరైనా పట్టుబట్టి ఆట కూర్చుంటే రాజువారిని ఆటలో ఓడించి తన ప్రతిజ్ఞ నిలబెట్టుకునేందుకు వారికి చిరచ్ఛేదం చేయించాడు. ఈ విధముగా ఒకరిద్దరు తలలు తెగిపోయాక రాజుగారిని చదరంగం ఆట కూర్చోమన్న వారే లేకుండా పోయారు. మంచి ఆటగాళ్ళెవరూ రాని కారణం చేత రాజుకు కూడా చదరంగంతో రుణం తీరిపోయినట్టయింది. ఆ కాలంలోనే కావేరీ తీరాన ఒక గొప్ప శాస్త్రజ్ఞుడు ఉండేవాడు. ఆయనకు చదరంగం ఆటలో మంచి నైపుణ్యం ఉంది. ఎవరైనా చదరంగం ఆడుతుంటే ఆయన ఆట మధ్యలో ఎన్ని ఎత్తుల్లో నల్లరాజును కట్టించవచ్చు అని చెప్పేవాడు. అవకాశం ఇస్తే ఆట కట్టించి చూపేవాడు కూడా. ఈ బ్రాహ్మణుడికి మగధ దేశపు రాజు వృత్తాంతం తెలిసింది. ఆయనకు రాజు మీద ఆగ్రహం కలిగింది. ఆ రాజుకు తాను గెలుస్తానని అంత గర్వం దేనికి? చదరంగం ఆట యొక్క రక్తి ఆడటంలో ఉంది కానీ గెలవటంలోనూ ఓడటంలోనూ లేదు. చదరంగం ఆట అన్న తర్వాత ఒక గెలిచేవారు ఉంటారు, ఒకరు ఓడేవారు ఉంటారు. ఓడినంత మాత్రాన ఆ రాజు చిరచ్ఛేదం చేయిస్తాడా? ఆయన ఎటువంటి ఆటగాడు? మగధరాజుకు ఎట్లాగైనా బుద్ధి చెప్పాలని ఈ బ్రాహ్మణుడికి అనిపించింది. ఆయన కాలినడకను ప్రయాణమై కొంతకాలానికి మగధ చేరాడు. రాజదర్శనం సంపాదించాడు. మహారాజా, నేను కావేరీ తీరం వాణ్ణి. తమరు చదరంగం ఆటలో సాటిలేని నిపుణులని విని తమ ఆట చూసే అభిలాషతో ఇంత దూరం వచ్చాను అన్నాడు బ్రాహ్మణుడు. నిజమేనయ్యా, నాకు చదరంగం ఆడాలనే ఉంది. కానీ నాతో ఆడేవాడేడి? నాతో ఆడి ఓడిపోయిన వాడికి చిరచ్ఛేదం శిక్ష విధిస్తానని చాటింపు వేసి ఉన్నాను. అందుచేత నాతో ఎవరూ ఆడరు అన్నాడు రాజు. బ్రాహ్మణుడు కొంచెం ఆలోచించి, అలా అయితే నేనే తమతో ఆడతాను అన్నాడు. పిచ్చి బ్రాహ్మణుడా, నిష్కారణంగా తలపోతుంది. ఓడితే చిరచ్ఛేదానికి సిద్ధమేనా అని అడిగాడు రాజు.
ఆ ప్రశ్నకు సమాధానం చెప్పే ముందు నాకు గల చిన్న సందేహం ఒకటి తమరు తీర్చాలి అన్నాడు బ్రాహ్మణుడు. ఏమిటి నీ సందేహం అన్నాడు రాజు. నేను ఆటలో ఓడితే నా తల తీసేస్తారు, కానీ దారి తప్పి నేను ఆటలో గెలిస్తే తమరు నాకేమిస్తారు అన్నాడు బ్రాహ్మణుడు. నన్ను చదరంగంలో గెలిచినవాడు ఏది అడిగినా ఇస్తాను, ఏం కావాలి అన్నాడు రాజు. నేను గెలిస్తే ధాన్యం ఇప్పించండి. చదరంగ బల్లలో ఉండే గళ్ళలో ఒక గడి కన్నా మరొక గడికి రెట్టింపు గింజల చొప్పున పెంచుతూ 64 గళ్లకు ధాన్యం ఇప్పించండి. అంతకన్నా నేను కోరేది లేదు అన్నాడు బ్రాహ్మణుడు. పిచ్చి బ్రాహ్మణుడా, నువ్వు కోరేది ఇంత మాత్రానేమైనా? గెలుస్తావన్న ధైర్యం నీకు ఉన్నట్టు లేదు అన్నాడు రాజు. చిత్తం, ధైర్యం ఉండటమే కాదు, ఒక్క ఆట ఆడి మిమ్మల్ని రెండుసార్లు ఓడిస్తాను అన్నాడు బ్రాహ్మణుడు. అంటే అన్నాడు రాజు ఆశ్చర్యంగా. అది ఆట ఆడినాక మీకే తెలుస్తుంది అన్నాడు బ్రాహ్మణుడు. మర్నాడు చదరంగం పందెం ఏర్పాటు చేశారు. ఆట చూడటానికి జనం తండోపతండాలుగా వచ్చారు. బ్రాహ్మణుడికి ఆయు మూడుందని అందరూ అనుకున్నారు. రాజు చాలా పట్టుదలగా ఆడాడు. కానీ చివరకు బ్రాహ్మణుడే రాజు ఆట కట్టించాడు. నేను ఓడిపోయాను, నువ్వు నిజంగా గొప్ప ఆటగాడివే, కానీ నన్ను రెండుసార్లు ఓడిస్తున్నావు అన్నావు, ఒకేసారి ఓడించావు, నా రెండో ఓటమి ఏమిటి అని రాజు అడిగాడు. నా బహుమానం నాకు దయచేయించండి, తర్వాత రెండో ఓటమి సంగతి మాట్లాడదాం అన్నాడు బ్రాహ్మణుడు. రాజు ధాన్యం బస్తాలు తెమ్మనమని భటులకు ఆజ్ఞాపించాడు. నాకు ఎంత ధాన్యం ఇవ్వవలసి వస్తుందో ముందు అంచనా వేయండి, ఆ అంచనా ప్రకారం బస్తాలు తెప్పించవచ్చు అన్నాడు బ్రాహ్మణుడు. రాజు గణిత ప్రవీణులను పిలిపించాడు. మొదటి గడిలో ఎన్ని గింజలు పెట్టమన్నారు అని అడిగారు వారు. ఒక్క గింజ పెట్టండి చాలు అన్నాడు బ్రాహ్మణుడు. రాజు బ్రాహ్మణుడి అల్ప సంతోషానికి నవ్వాడు. మొదటి గడిలో ఒక గింజ, రెండో గడిలో రెండు గింజలు, మూడో గడిలో నాలుగు గింజలు, ఇలా ఈ విధంగా 64 గడులకు అయ్యే గింజల సంఖ్య గుణించి ఈ కింది సంఖ్య రాజుగారికి చూపాడు. అది 184467440737095516115. రాజు నిర్ఘాంతపోయాడు. అవి ఎన్ని పుట్ల ధాన్యానికి సమానమో లెక్క వేయండి అన్నాడు రాజు. గణిత శాస్త్రజ్ఞులు మానికకు ఎన్ని గింజలో కొలిచి పుట్టికి ఎన్ని గింజలో గుణించి మగధ రాజ్యంలో ఏటా ఎన్ని పుట్లు పండుతాయో ఆరా తీసి చివరకు రాజుతో, మహారాజా, మన రాజ్యంలో 2 లక్షల ఏళ్లపాటు పండే ధాన్యం మీరు బ్రాహ్మణుడికి ఇవ్వవలసి ఉంటుంది అన్నాడు. రాజు ఆశ్చర్యానికి మేరలేదు. అవురా పిడుగా, ఇదేనా నా రెండో ఓటమి అన్నాడు రాజు. చిత్తం మహారాజా, నేను కోరినది చాలా తక్కువ అనుకున్నారు. మీరు గెలిచి ఉంటే నేను సులువుగా నా తల ఇచ్చి ఉందును. నేను గెలిచాను, కానీ నేను అడిగినది తమరు ఎలా కూడా ఇవ్వలేరు అన్నాడు బ్రాహ్మణుడు నవ్వుతూ. ఆటలో గెలిచావు కనుక సరిపోయింది, ఓడిపోతే ఏమయ్యుండును? ఇంత సాహసం ఎందుకు చేశావు అన్నాడు రాజు. నేను కోరిన ప్రకారం గింజలు ఇవ్వటానికి ఎప్పుడైతే మీరు సమ్మతించారో అప్పుడే మీరు గణిత జ్ఞానం లేదని తెలుసుకున్నాను. మీరు ఓడిపోతారని రూఢీ చేసుకుని పందానికి సమ్మతించాను. నా పాటి గణిత జ్ఞానం మీకుంటే నేను మీతో చదరంగం ఆడనే ఆడను అన్నాడు బ్రాహ్మణుడు. రాజు బ్రాహ్మణుడి జ్ఞానానికి చాలా సంతోషించి ఆయనకు బోలెడంత ధనం ఇచ్చి పంపేశాడు. అది మొదలు రాజు గర్వం మాని ఆడటానికి వచ్చిన వారందరితోనూ చదరంగం ఆడేవాడు. విన్నారు కదండి. ఇటువంటి చక్కని చందమామ కథలు వినాలనుకుంటే ముందుగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము చేసిన వీడియోస్ నోటిఫికేషన్ కొరకు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.